మిత్రులారా, పోరాడితే పోయేదేమీ లేదు, మన బాధలు మన సమస్యలు తప్ప. అందుకే మనం అందరం కలిసి పోరాడుదాం, పోరాడుదాం, పోరాడి హక్కులు సాధించుకుందాం, పోరాడి పెన్షన్ సాధించుకుందాం, పోరాడి కనీస పెన్షన్ సాధించుకుందాం. మనకు ఒక చరిత్ర ఉంది. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టించి రోడ్డు మీద తిరగకుండా 2016 రూపాయల జీవన భృతి సాధించినటువంటి చరిత్ర మన యూనియన్కు ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ కానీ, అంగన్వాడీ కానీ, ఆశ కానీ, మున్సిపల్ కానీ కార్మికులను సంఘటితం చేసి వాళ్ళ వేతనాల కోసం ఉద్యమించినటువంటి చరిత్ర మన యూనియన్కు ఉంది. ఇవాళ కాంట్రాక్ట్ బేసిక్ లా పనిచేస్తున్నటువంటి కనీస వేతనాలు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేసి కనీస పెన్షన్ పెంచుతాం, కనీస వేతనాలు పెంచుతాం, పర్మనెంట్ చేస్తాం, ఉద్యోగాల్ని గుర్తిస్తామని చెప్పి నంగనాచి మాటలు చెప్పినటువంటి పాలక వర్గాలకు కూడా తగిన బుద్ధి చెప్పాలని, అందుకు ఐక్యంగా పోరాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి ఉపాధిని ఇచ్చేది బీడీ పరిశ్రమ. ఇంటింటికి ఒక్కరు ఇద్దరు చొప్పున బీడీలు చేసి జీవనం కొనసాగిస్తున్నారు. అలాంటి బీడీ పరిశ్రమ కేంద్ర ప్రభుత్వ ఆంక్షలతోటి 25% GST పెట్టి, కోట్ప చట్టం పెట్టి, బీడీ కట్ట మీద పుర్రె ఎముకలు గుర్తులు పెట్టి ఇవాళ బీడీ పరిశ్రమ సర్వనాశనం చేస్తా ఉన్నారు. సంపూర్ణంగా బంద్ చేయడానికి, నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉంది. ఇవాళ మీరు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మీరు అధికారికంగా చెప్పారు. సంవత్సరంకు 2 ఉద్యోగులు కాదు కదా, ఇవాళ దేశంలో బీడీ పరిశ్రమను బీడీ నిర్వీర్యం చేసి లక్షల మందిని ఉపాధి లేకుండా మీరు నిరుద్యోగులుగా తయారు చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాము. అలాగే ముఖ్యంగా ఇవాళ బీడీ పరిశ్రమ కాపాడడానికి ఇది ఎలాంటి హానికరమైనది కాదని చెప్పేసి ప్రకృతికరంగా బయట తునికాకు పండుతూ ఉంది, పొగాకు రైతులు పండిస్తూ ఉన్నారు, రైతులు బతుకుతూ ఉన్నారు. కానీ ఒకవేళ మీరు అది బంద్ చేయదలుచుకుంటే బీడీ పరిశ్రమను ఆల్టర్నేట్ గా జీవన ప్రత్యామ్నాయం కల్పించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయూత పథకం ద్వారా బీడీ కార్మికులందరికీ, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న అన్ని కేటగిరీల కార్మికులందరికీ, బీడీ ప్యాకర్స్ కు, నెలసరి ఉద్యోగుల కార్మికులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా చేయూత పథకం ద్వారా 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఆ హామీ అమలు కావడం లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, వాస్తవంగా నూటికి 15 రూపాయల చొప్పున మన బీడీ కార్మికులకు ప్రావిడెంట్ ఫండ్లో జమ చేస్తా ఉన్నాం. మన డబ్బును షేర్ మార్కెట్లలో పెట్టి కోట్ల డబ్బును షేర్ మార్కెట్లో పెట్టి వడ్డీలకు తింపుతా ఉన్నారు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వము మనకిచ్చే పెన్షన్ కేవలం పదవి విరమణ చేస్తే కేవలం 1000 రూపాయలు మాత్రమే ఇస్తా ఉంది. అది ఏమాత్రం మన డబ్బును మన డబ్బును పెట్టుబడిదారులకు అప్పులు ఇస్తుంది, షేర్ మార్కెట్లో పెట్టి లాభాలు ఇస్తుంది. కానీ మనకు మాత్రము పెన్షన్ మాత్రం పెంచడం లేదు. ఇది చాలా వరకు అన్యాయం అని చెప్పేసి ఎలాంటి పన్నులు కట్టకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కనీసం రాష్ట్రంలో 3 లక్షలు 4 లక్షల మందికి మనం రూపాయి కట్టకుండా కూడా వాళ్ళకి కనీసం 2016 రూపాయల జీవన భృతి ఇస్తుంది. కానీ బీడీ పరిశ్రమలో ప్రతి బీడీ కార్మికుడు దేశంలో ఉన్నటువంటి 90 లక్షల మంది కార్మికులు 100కి 15 రూపాయలు పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్లో డబ్బు జమ చేస్తే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి పైసలు ఇవ్వకుండా 2000 ఇస్తే, మనం కేంద్ర ప్రావిడెంట్ ఫండ్లో డబ్బు జమ చేస్తే కనీసం మనకి ఇచ్చేది 1000 రూపాయలు మాత్రమే అని చెప్పేసి అది ఏమాత్రం సరిపోదని చెప్పేసి ఖచ్చితంగా కేంద్ర కార్మిక సంఘాలు నిర్ణయించిన విధంగా కనీస పెన్షన్ 9000 రూపాయలు ఇవ్వాలని, దాన్ని కొట్లాడాలని, అది మన హక్కుగా భావించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.